జై శ్రీకృష్ణ. స్నేహితులారా, శ్రీమద్భగవద్గీత అనేది మనిషి జీవితంలో సరైన మార్గాన్ని చూపించే అద్భుతమైన గ్రంథం. ఈ గీత ధర్మం, కర్మ, ప్రేమ గురించి లోతైన బోధనలను అందిస్తుంది. ఈ ఆధునిక కాలంలో మనిషి ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నాడు. కుటుంబ ఒత్తిడి, డబ్బు సమస్యలు, మనసు కలతలు. ఇలాంటి ప్రతి కష్టానికి శ్రీమద్భగవద్గీతలో పరిష్కారం దొరుకుతుంది. ఈ గ్రంథం నిరాశలో మునిగిన వ్యక్తిని బయటకు తీసుకొచ్చి ఉత్సాహంతో జీవించేలా ప్రేరేపిస్తుంది. ఒక సాధారణ రైతు తన పొలంలో పనిచేస్తూ గీత శ్లోకాలు వింటూ ధైర్యం సంపాదించినట్లు ఈ గ్రంథం ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త ఆశలను నింపుతుంది. పట్టణంలో ఒక యువకుడు ఉద్యోగం కోసం పరితపిస్తూ గీతను చదివి తన లక్ష్యంపై దృష్టిపెట్టి విజయం సాధించినట్లు ఈ గీత మనకు జీవన దిశను చూపిస్తుంది. శ్రీమద్భగవద్గీత అనేది ప్రేరణ సందేశాల సముద్రం. నిరాశలో కూరుకుపోయిన వ్యక్తి దీని ద్వారా ఆశతో నిండిపోతాడు. ఒక విద్యార్థి పరీక్షలో విఫలమైనప్పుడు లేదా ఒక వ్యాపారి డబ్బు నష్టపోయినప్పుడు గీత సందేశాలు వారి హృదయంలో కొత్త ఉత్తేజాన్ని నింపుతాయి. గీత ఒక పూర్తి జీవన శాస్త్రం. దీన్ని అనుసరించే వ్యక్తి ఎప్పుడూ ఉత్తమ జీవితాన్ని గడుపుతాడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: ఓ అర్జునా, ఈ గీతాశాస్త్రాన్ని శ్రద్ధగా చదివి, విని, ఆలోచించేవాడు పాపాల నుండి విముక్తి పొంది నా ఉన్నతలోకాన్ని చేరుకుంటాడు. ఈ గీత ఒక దీపంలాంటిది, చీకటిలో మన మార్గాన్ని వెలిగిస్తుంది. ఒక యాత్రికుడు తన గమ్యాన్ని చేరుకోవడానికి నక్షత్రం దారి చూపినట్లు గీత మన జీవితంలో సరైన దారిని చూపిస్తుంది. ఒక గ్రామంలో ఒక వృద్ధురాలు గీతను రోజూ చదివి తన కష్టాలను ఎదుర్కొనే శక్తిని పొందినట్లు ఈ గ్రంథం మనకు అంతులేని బలాన్ని ఇస్తుంది. అందుకే చెబుతారు, ఏ ఇంట్లో రోజూ శ్రీమద్భగవద్గీతను చదువుతారో, వింటారో ఆ ఇంట్లో ఎన్నడూ కష్టాలు, కలతలు రావు. శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఆ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఆ ఇల్లు సంతోషం, సంపద, ఆనందంతో నిండిపోతుంది. ఒక చిన్న గ్రామంలో ఒక కుటుంబం సాయంత్రం గీత శ్లోకాలు చదువుకుంటూ తమ జీవితంలో శాంతిని, సమృద్ధిని పొందినట్లు ఈ గీత ప్రతి ఇంటిని ఒక ఆలయంగా మారుస్తుంది. స్నేహితులారా, ఈరోజు మనం ఈ ప్రత్యేక వీడియోలో శ్రీమద్భగవద్గీత గురించి పూర్తిగా తెలుసుకుందాం. దీని నిజమైన అర్థాన్ని గ్రహిస్తే మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. అసంపూర్ణ జ్ఞానం ఎప్పుడూ పనికిరాదు, అది కేవలం హాని కలిగిస్తుంది. ఒక విద్యార్థి సగం చదువుకుని తప్పుదారి పడినట్లు గీత జ్ఞానాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ జ్ఞానాన్ని చివరి వరకు వినండి. ప్రతి ఉదయం, రాత్రి నిద్రపోయే ముందు ఈ సందేశాలను వినండి. ఇది మీ ఆలోచనల్లో, జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది.
శ్రీకృష్ణుడు గీతలో ఇలా అన్నాడు: ఓ అర్జునా, ఈ ప్రపంచం నా మాయ. ఈ ప్రపంచం నాదే, నా నుండి పుట్టింది. నేనే దీన్ని పోషిస్తాను, నేనే దీన్ని నాశనం చేస్తాను. ఈ మాటలు ఒక గొప్ప రహస్యాన్ని వివరిస్తాయి. ఈ ప్రపంచం ఒక నాటక రంగస్థలం లాంటిది. ఇక్కడ ప్రతి జీవి ఒక పాత్ర పోషిస్తుంది. శ్రీకృష్ణుడు ఈ నాటకానికి దర్శకుడు. ఆయన మరో గొప్ప సత్యాన్ని చెబుతాడు: నేను గతం, వర్తమానం, భవిష్యత్తులోని అన్ని జీవులను తెలుసు, కాని నన్ను ఎవరూ పూర్తిగా తెలుసుకోలేరు. ఈ మాటలు మనల్ని ఆలోచింపజేస్తాయి. మనం ఎంత తెలుసుకున్నామనుకున్నా భగవంతుడి గొప్పతనం అనంతం. ఆయన ఒక అద్భుత ఉపమానం చెబుతాడు: వెలుగు చీకటిని నాశనం చేసినట్లు సత్యం ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది. కాబట్టి మనిషి సత్యమార్గంలో నడవాలి. సత్యం మన జీవితంలో ఒక దీపంలాంటిది. అది మనకు ధైర్యాన్ని, స్పష్టతను ఇస్తుంది. ఒక సాధారణ వ్యక్తి తన జీవితంలో సత్యం మాట్లాడినప్పుడు అతని హృదయం శాంతిని పొందుతుంది. అతని చుట్టూ ఉన్నవారు కూడా ఆ సత్యాన్ని గౌరవిస్తారు. ఒక వ్యాపారి తన కస్టమర్లతో నిజాయితీగా వ్యవహరించినప్పుడు అతను విశ్వాసాన్ని సంపాదిస్తాడు. మరణం అనేది మార్పు లేని సత్యం. ఈ ప్రపంచం సృష్టించబడినప్పటి నుండి జననం, మరణం చక్రం నడుస్తూనే ఉంది. ఒక వ్యక్తి పాత బట్టలను విడిచి కొత్త బట్టలు ధరించినట్లు ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఒక చెట్టు ఆకులు రాల్చి కొత్త ఆకులను పొందినట్లు ఈ జీవన చక్రం నడుస్తుంది. ఈ సత్యాన్ని అంగీకరించి భయం లేకుండా ఈ రోజును జీవించాలి. మనం ఒక గొప్ప ప్రయాణంలో ఉన్నాము. ప్రతిరోజూ ఒక కొత్త అవకాశం. ఒక తాత్కాలిక బాధను గుర్తుంచుకోవడం కంటే ఈ క్షణంలో సంతోషంగా జీవించడం ముఖ్యం. ఒక తల్లి తన బిడ్డను కోల్పోయిన బాధలో ఉన్నప్పుడు ఈ సత్యం ఆమెకు ఓదార్పును ఇస్తుంది. ఆమె మళ్లీ జీవించే ధైర్యాన్ని పొందుతుంది. జ్ఞాని ఎవరంటే చనిపోయిన వారికోసం శోకించడు, బతికున్న వారిపై అతిగా ఆసక్తి చూపడు. ఎందుకంటే చనిపోయినవారు మళ్లీ జన్మిస్తారని, బతికున్నవారు ఒకరోజు మరణిస్తారని అతనికి తెలుసు. ఒక వృద్ధుడు తన జీవితంలో ఈ సత్యాన్ని అర్థం చేసుకుని తన రోజులను శాంతితో గడిపినట్లు మనం కూడా ఈ జ్ఞానాన్ని అలవర్చుకోవాలి. శ్రీకృష్ణుడు అంటాడు, ఓ అర్జునా, నేను అన్ని జీవుల హృదయంలో ఉన్నాను. నేను అందరి ఆత్మను, అందరి ఆది, మధ్య, అంతం. గ్రహాలలో నేను సూర్యుడు, వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో మనస్సు, నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. నీరు నిలిచే చోట సముద్రం, పర్వతాలలో హిమాలయం. ఈ ప్రపంచంలో నీవు చూసే ప్రతిదీ నేనే. ఈ మాటలు భగవంతుడు సర్వత్రా ఉన్నాడని గుర్తుచేస్తాయి. ఒక పుష్పంలోని సుగంధం, ఒక చెట్టులోని ఆకుపచ్చని రంగు, ఒక బిడ్డ నవ్వులోని ఆనందం, ఇవన్నీ శ్రీకృష్ణుడి స్వరూపమే. ఒక భక్తుడు సూర్యోదయం చూస్తూ శ్రీకృష్ణుడిని గుర్తుచేసుకుని ఆనందిస్తాడు.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో మనశ్శాంతి కంటే గొప్ప సంపద ఏదీ లేదు. మనస్సును శాంతంగా ఉంచడం నేర్చుకున్న వ్యక్తి ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నుడు. ఒక ఉద్యోగ రోజంతా కష్టపడి ఇంటికి వచ్చినప్పుడు గీత శ్లోకం చదివి మనస్సును శాంతపరిస్తే అతను నిజమైన సంతోషాన్ని పొందుతాడు. కాలం మనిషి ఎంచుకున్న మార్గాన్ని అనుసరించదు. మనిషి కాలం చూపిన మార్గాన్ని అనుసరించాలి. దీన్నే విధి అంటారు. ఒక రైలు రైలుపట్టాలపై నడిచినట్లు మన జీవితం కూడా విధి రాసిన మార్గంలో నడవాలి. పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించినప్పుడు జీవితం కష్టంగా అనిపిస్తుంది. కాని మనల్ని మనం మార్చుకుంటే జీవితం సులభమవుతుంది. ఒక విద్యార్థి తన చదువులో విఫలమైనప్పుడు తనను తాను మార్చుకుని మళ్లీ కష్టపడితే విజయం అతని కాళ్ల వద్దకు వస్తుంది. ఒక గ్రామంలో ఒక యువతి తన కుటుంబ సమస్యలను ఎదుర్కొనేందుకు గీతను చదివి శాంతితో నిర్ణయాలు తీసుకుంది. కర్మ ఉత్తమం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా ఉపదేశించాడు, మనిషి కేవలం కర్మ చేయడానికే జన్మిస్తాడు. ఎవరూ కర్మ లేకుండా జీవించలేరు. మనిషి ఫలితాల గురించి ఆలోచించకుండా తన ధర్మాన్ని నిర్వర్తించాలి. ఒక రైతు తన పొలంలో పనిచేస్తూ వర్షం పడుతుందా, పంట బాగా పండుతుందా అని ఆలోచించకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు. అలాగే మనం కూడా మన కర్మను శ్రద్ధగా చేయాలి. కోపం మనిషిని నాశనం చేస్తుంది. కోపం వల్ల మనసు కలత చెందుతుంది. కొన్నిసార్లు అతను తనకు తానే హాని చేసుకుంటాడు. ఒక స్నేహితుడు కోపంలో తన స్నేహితుడితో వాదించి సంబంధాన్ని కోల్పోయిన సందర్భం మనం చూశాం. కాబట్టి శ్రీకృష్ణుడు ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండటానికి ప్రయత్నించు అని చెబుతాడు. శాంతి మన హృదయంలో ఒక సరస్సులాంటిది. దాన్ని కలత చేయకుండా ఉంచితే మన జీవితం అందంగా మారుతుంది. ఒక యువకుడు రోడ్డు గొడవలో కోపం అదుపు చేసుకుని సమస్యను శాంతిగా పరిష్కరించినట్లు శాంతి మన జీవితాన్ని సులభం చేస్తుంది. ఈ ప్రపంచంలో నీవు ఈరోజు కలిగి ఉన్నది నిన్న ఎవరిదో రేపు మరొకరిది అవుతుంది. ఒక గొప్ప రాజు తన రాజ్యాన్ని కోల్పోయినా, ఒక సాధారణ వ్యక్తి తన చిన్న ఇల్లు కలిగి ఉన్నా అంతా తాత్కాలికమే. నీవు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనస్సును నియంత్రించడం చాలా ముఖ్యం. మనసు గాలిలాంటిది, చంచలమైనది. అది మనిషిని తప్పుడు కోరికల వైపు తిప్పుతుంది. ఒక యువకుడు తన మనస్సును అదుపు చేయకపోతే అతను తప్పుడు మార్గంలో నడిచి తన జీవితాన్ని నాశనం చేసుకోవచ్చు. కాని మనస్సును నియంత్రించినప్పుడు అది ఒక శక్తివంతమైన సాధనంగా మారుతుంది. మనస్సు అదుపులో ఉన్నప్పుడు ఒక వ్యక్తి తన లక్ష్యాలను సాధించడానికి శక్తిని ఒకచోట చేర్చగలడు. ఒక క్రీడాకారుడు తన మనస్సును కేంద్రీకరించి కష్టపడి శిక్షణ పొందితే అతను బంగారు పతకాన్ని గెలుచుకోగలడు. ఒక విద్యార్థి తన చదువుపై మనస్సును నిలిపి పరీక్షలో ఉత్తమ ఫలితాలు సాధించినట్లు మనసు అదుపు జీవితాన్ని మారుస్తుంది. గీత ప్రకారం మనస్సును నియంత్రించిన వ్యక్తి అనవసర ఆందోళనలు, కోరికల నుండి దూరంగా ఉంటాడు. అతను తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు.
ఒక వ్యాపారి తన మనస్సును అదుపులో ఉంచుకుని తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే అతను తన వ్యాపారంలో విజయం సాధిస్తాడు. కాని మనస్సును అదుపు చేయకపోతే అది నీ శత్రువుగా మారుతుంది. సందేహాలు ఎక్కువగా ఉన్న వ్యక్తి ఎన్నడూ మనశ్శాంతిని పొందలేడు. సందేహాలు మనస్సును కలతపెడతాయి, సంబంధాలను నాశనం చేస్తాయి. ఒక భార్యాభర్తల మధ్య సందేహం వస్తే వారి సంబంధం బలహీనమవుతుంది. కాబట్టి సందేహాలను వదిలి స్పష్టమైన ఆలోచనలతో జీవించండి. ఒక స్నేహితుడు తన స్నేహితుడిపై సందేహం వదిలి నమ్మకంతో మాట్లాడితే వారి స్నేహం మరింత బలపడుతుంది. శరీర అందం మనస్సును ఆకర్షిస్తుంది, కాని ప్రకృతి అందం హృదయాన్ని ఆకర్షిస్తుంది. ఒక సూర్యోదయం చూస్తున్నప్పుడు, పక్షుల కిలకిల శబ్దం వింటున్నప్పుడు మన హృదయం ఆనందంతో నిండిపోతుంది. అలాగే మనిషి స్వభావం ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉండాలి. ఒక వ్యక్తి తన స్వభావంతో ఇతరులను సంతోషపెడితే అతను ప్రపంచంలో అత్యంత అందమైన వ్యక్తిగా మారతాడు. ఎవరు ఏం చేయాలి, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే ఆలోచనల నుండి దూరంగా ఉంటే నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. ఒక గ్రామంలో ఒక వృద్ధుడు ఇతరుల గురించి ఆలోచించకుండా తన జీవితాన్ని సరళంగా గడిపినట్లు మనం కూడా ఇతరుల గురించి తక్కువ ఆలోచించి మన సంతోషంపై దృష్టి పెట్టాలి. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు భగవంతుడు, మరొకరు నీ ఆత్మ. ఈ సత్యం మనల్ని ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడిపిస్తుంది. ఒక యువతి తన తప్పులను గుర్తించి సరిదిద్దుకుని మంచి జీవితాన్ని గడిపినట్లు ఈ జ్ఞానం మనల్ని ఉన్నతంగా తీసుకెళ్తుంది. జ్ఞానం లేని వ్యక్తి, భగవంతుడిపై నమ్మకం లేని వ్యక్తి ఎన్నడూ సంతోషాన్ని, విజయాన్ని పొందలేడు. ఒక యువకుడు తన జీవితంలో దిశ లేకపోతే అతను ఎప్పటికీ తన లక్ష్యాన్ని చేరుకోలేడు. అతిగా ఆసక్తి చూపడం నాశనానికి కారణం. మనిషి బాధలకు మూలం అతని ఆసక్తి. ఒక వ్యక్తి తన సంపద, స్థానం, సంబంధాలపై అతిగా ఆసక్తి చూపితే అవి కోల్పోయినప్పుడు అతను గొప్ప బాధను అనుభవిస్తాడు. ఎంత ఎక్కువ ఆసక్తి, అంత ఎక్కువ బాధ. గతం గురించి పశ్చాత్తాపం, భవిష్యత్తు గురించి ఆందోళన జీవితాన్ని నాశనం చేస్తాయి. ఒక తల్లి తన బిడ్డ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆందోళన చెందితే ఆమె ఈరోజు సంతోషాన్ని కోల్పోతుంది. వర్తమానంలో జీవించడమే నిజమైన సంతోషం. ఈ క్షణంలో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించడం నేర్చుకో. నీ జీవితం ఒక పండుగలా మారుతుంది. ఒక బిడ్డ తన తోటివారితో ఆడుకుంటూ నవ్వినట్లు మనం కూడా ఈ క్షణంలో సంతోషాన్ని వెతకాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీకు సహాయం చేసేవాడిని సహాయించు, నిన్ను ద్రోహం చేసేవాడిని వదిలే. ఒక స్నేహితుడు నిన్ను ఎప్పుడూ తక్కువగా చూస్తే అతనితో దూరం పెంచుకోవడం మంచిది. నీవు గౌరవించబడని చోటికి ఎన్నడూ వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనుడిగా భావిస్తారు. విలువలు లేని చోట కుటుంబం నాశనమవుతుంది. ఒక కుటుంబం ధర్మాన్ని విడిచిపెడితే ఆ కుటుంబం నాశనమవుతుంది. ప్రపంచంలో ఒక వ్యక్తి ఉద్దేశాలు ఎంత త్వరగా మారతాయో అంత త్వరగా ఏదీ మారదు. ఒక వ్యక్తి నీతో ఈరోజు స్నేహంగా ఉండి రేపు శత్రువుగా మారవచ్చు. కాబట్టి ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండు. ఒక వ్యాపారి తన భాగస్వామితో జాగ్రత్తగా వ్యవహరించినట్లు మనం కూడా మన సంబంధాలలో జాగ్రత్త వహించాలి. నిన్ను ఎవరూ అర్థం చేసుకోనప్పుడు నీ గురించి వివరించడానికి ప్రయత్నించకు. నిన్ను నమ్మేవాడికి వివరణ అవసరం లేదు, నమ్మనివాడు ఎన్నడూ అర్థం చేసుకోడు. ఒక స్నేహితుడు నీ మంచి ఉద్దేశాలను తప్పుగా అర్థం చేసుకుంటే నీవు వివరించడం కంటే నిశ్శబ్దంగా ఉండటం మంచిది. జ్ఞానులు నిశ్శబ్దంగా ఉంటారు, మూర్ఖులు వాదిస్తారు. కలలు, లక్ష్యాల మధ్య ఒకే తేడా. కలలకు నిద్ర అవసరం, లక్ష్యాలకు కష్టపడి పనిచేయడం అవసరం. ఒక యువకుడు తన కలను సాధించాలనుకుంటే అతను నిద్ర నుండి మేల్కొని కష్టపడాలి. ఒక విద్యార్థి తన లక్ష్యాన్ని చేరుకోవడానికి రాత్రిపగలు చదివినట్లు కష్టం లేనిదే విజయం రాదు. ఆలోచనలు మంచిగా ఉండాలి, ఎందుకంటే దృష్టిని సరిచేయవచ్చు, కాని స్వభావాన్ని సరిచేయలేము. ఒక వ్యక్తి తన ఆలోచనలను సానుకూలంగా మార్చుకుంటే అతని జీవితం సంతోషమయంగా మారుతుంది. నిన్ను నీవు మంచివాడిగా మార్చుకో, ప్రపంచంలో ఒక చెడు వ్యక్తి తగ్గుతాడు. నీతో ఉన్నవాడికి కేవలం ఒక సాకు చాలు, లేకపోతే నిన్ను నిజంగా ప్రేమించేవాడు చివరి శ్వాస వరకు నిన్ను వదలడు. ఒక తల్లి తన బిడ్డను ఎన్నడూ వదలనట్లు నిజమైన సంబంధాలు ఎప్పటికీ తెగవు. ఒక సోదరుడు తన సోదరితో ఎన్ని గొడవలు జరిగినా చివరికి ఆమెను కాపాడేందుకు ముందుంటాడు. ఎవరికీ ఏదీ ఇవ్వడంలో గర్వపడకు, ఎవరి అదృష్టం నుండి ఏదీ లాక్కోకు. నీవు ఇస్తున్నది నీదే కావచ్చు, లేదా పూర్వజన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావు. ఒక పేదవాడికి ఆహారమిచ్చినప్పుడు నీవు ఆనందం పొందుతావు, కాని దానిపై గర్వపడకు. అహంకారం ఉన్నవాడి కుటుంబం, కీర్తి, గౌరవం మూడూ నాశనమవుతాయి. రావణుడు, కౌరవులు, కంసుడు దీనికి ఉదాహరణలు. రావణుడు తన అహంకారం వల్ల సీతమ్మను అపహరించి చివరికి తన రాజ్యాన్ని, జీవితాన్ని కోల్పోయాడు. అలాగే మనం కూడా అహంకారాన్ని వదిలేయాలి. ఒక యువకుడు తన సామర్థ్యంపై గర్వపడి ఇతరులను తక్కువగా చూస్తే అతను ఒంటరిగా మిగిలిపోతాడు. ఎవరిపైనైనా నమ్మకముంచాలంటే వారి మాటలను కాదు, చేష్టలను గమనించు. ఒక వ్యక్తి నీతో మంచిగా మాట్లాడినా అతని చేష్టలు నీకు హాని చేస్తున్నాయా అని చూడు. కోపం వచ్చినప్పుడు కాస్త ఆగు, తప్పు చేసినప్పుడు కాస్త వంగు, జీవితం సులభమవుతుంది. ఒక భర్త తన భార్యతో కోపంలో మాట్లాడకుండా శాంతంగా సమస్యను పరిష్కరించుకుంటే వారి సంబంధం బలపడుతుంది. శ్రీకృష్ణుడు అంటాడు, నన్ను తెలిసినవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. గీతను చదివి అనుసరించేవాడి పాపాలు నశిస్తాయి. ఒక భక్తుడు రోజూ గీతా శ్లోకాలు చదివితే అతని జీవితం పవిత్రమవుతుంది.
ఒక గ్రామంలో ఒక వృద్ధుడు గీతను చదివి తన గ్రామస్తులకు ధర్మాన్ని బోధించినట్లు ఈ జ్ఞానం అందరికీ ఉపయోగపడుతుంది. అదృష్టంలో ఉన్నది దూరంగా ఉన్నా వస్తుంది, అదృష్టంలో లేనిది దగ్గరలో ఉన్నా పోతుంది. ఒక వ్యాపారి తన వ్యాపారంలో నష్టపోయినా అదృష్టం అతనికి మరో అవకాశం ఇస్తుంది. కోరికలు మనస్సును తప్పుదారి పట్టిస్తాయి. ఒక యువకుడు అనవసర కోరికల వెంట పరుగెత్తితే అతను తన లక్ష్యాన్ని కోల్పోతాడు. సుఖదుఃఖాలలో, గౌరవాగౌరవాలలో శాంతంగా ఉన్నవాడు నాకు ఇష్టుడు. ఒక ఉద్యోగ తన ఉద్యోగంలో అవమానం ఎదురైనా శాంతంగా ఉంటే అతను గొప్ప వ్యక్తిగా మారతాడు. జ్ఞాని సంబంధాన్ని విడిచిపెట్టినప్పుడు అతని ఆత్మాభిమానం ఎక్కడో గాయపడిందని అర్థం చేసుకో. ఒక స్నేహితుడు నీతో దూరం పెంచుకుంటే అతని బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ప్రేమ ఎల్లప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది, అహంకారం క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. ఒక సోదరుడు తన సోదరితో తప్పుచేసి క్షమాపణ చెప్పితే వారి సంబంధం మరింత బలపడుతుంది. నీ కర్మలే నీ గుర్తింపు. ఎంత మంచి చేశా ప్రజలు నీ చెడునే గుర్తుంచుకుంటారు. ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఎంతో సేవ చేసినా ఒక చిన్న తప్పు వల్ల అతన్ని తప్పుగా భావిస్తారు. కాబట్టి వారి మాటలకు పట్టించుకోకు. ఒక యువకుడు తన గ్రామంలో సేవ చేసి కొందరు విమర్శించినా తన మంచి పనిని కొనసాగించినట్లు మనం కూడా మంచిని కొనసాగించాలి. ఎవరినైనా మోసం చేయడం అనేది రుణం, అది ఎప్పటికైనా తీర్చుకోవాల్సిందే. ఒక వ్యాపారి తన కస్టమర్ను మోసం చేస్తే అతను తర్వాత నష్టపోతాడు. మంచి దృష్టి ఉన్నవాడు తన లోపాలను చూస్తాడు, ఇతరులలో గుణాలను వెతుకుతాడు. సమయంతో స్వభావం మార్చేవాడిని ఎన్నడూ నమ్మకు. ఒక వ్యక్తి నీతో ఒకరోజు మంచిగా, మరోరోజు చెడుగా ఉంటే అతనిపై నమ్మకముంచకు. నిన్ను నీవు ఎవరితోనూ పోల్చుకోకు, నీవు ఉన్నట్లుగానే ఉత్తముడివి. ఒక విద్యార్థి తన స్నేహితుడి మార్కులతో పోల్చుకోకుండా తన సామర్థ్యంపై దృష్టి పెడితే అతను విజయం సాధిస్తాడు. ఒక యువతి తన స్నేహితురాలి జీవితంతో పోల్చుకోకుండా తన మార్గంలో నడిచి విజయం సాధించినట్లు మనం మన విలువను గుర్తించాలి. జీవితాన్ని మార్చడానికి అందరికీ అవకాశం వస్తుంది, కాని దాన్ని మళ్లీ మార్చడానికి సమయం కావాలి. శ్రీకృష్ణుడు అంటాడు, ఏది జరగాలో అది జరుగుతుంది, ఏది జరగకూడదో అది ఎన్నడూ జరగదు. ఈ నిశ్చయమున్నవాడు ఎన్నడూ ఆందోళన పడడు. ఒక తల్లి తన బిడ్డ భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా దైవంపై నమ్మకముంచితే ఆమె శాంతిని పొందుతుంది. మంచి ఉద్దేశంతో చేసిన కర్మ ఎన్నడూ వృథా కాదు, దాని ఫలితం తప్పక లభిస్తుంది. ఒక వ్యక్తి తన గ్రామంలో చెట్లు నాటితే అవి రేపు గొప్ప వృక్షాలుగా మారి అందరికీ నీడను ఇస్తాయి. ఒక గురువు తన శిష్యులకు జ్ఞానాన్ని ఇచ్చినట్లు ఆ జ్ఞానం వారి జీవితాలను వెలిగస్తుంది. జీవితంలో అతిపెద్ద తప్పు ఏదైనా దాని నుండి ఏమీ నేర్చుకోకపోవడం. ఒక విద్యార్థి తన పరీక్షలో విఫలమైతే ఆ విఫల్యం నుండి నేర్చుకుని మళ్లీ ప్రయత్నిస్తే అతను విజయం సాధిస్తాడు. నీవు ఈరోజు చేసే కర్మ రేపు ఫలితాన్ని ఇస్తుంది. నీవు ఈరోజు కలిగి ఉన్నది నీ గత కర్మల ఫలితం. శ్రీకృష్ణుడు అంటాడు, నన్ను భక్తితో ఆరాధించేవాడికి అతనికి లేనిది నేను ఇస్తాను, అతనికి ఉన్నది నేను ఆపాడతాను. ఒక భక్తుడు శ్రీకృష్ణుడిని భక్తితో ఆరాధిస్తే ఆయన అతని జీవితాన్ని సంపూర్ణంగా మారుస్తాడు. ఒక గ్రామస్థుడు ఆలయంలో శ్రీకృష్ణుడిని పూజించి తన కష్టాల నుండి విముక్తి పొందినట్లు భక్తి మనల్ని ఉద్ధరిస్తుంది. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో అర్థం చేసుకుంటే నీ జీవితం అర్థవంతమవుతుంది. ఒక వ్యక్తి తన స్నేహితుడితో అనవసరంగా ఎక్కువ మాట్లాడితే అది సంబంధాన్ని దెబ్బతీస్తుంది. ఒక గ్రామంలో ఒక యువకుడు తన మాటలను జాగ్రత్తగా ఎంచుకుని అందరితో సమరసంగా మాట్లాడి గౌరవం సంపాదించాడు. శ్రీకృష్ణుడు అంటాడు, స్వార్థం లేకుండా ఇతరులకు సహాయం చేసే అవకాశాన్ని వదులుకోవద్దు. ఒక యువతి తన కుటుంబానికి సహాయం చేసే అవకాశాన్ని స్వీకరిస్తే ఆమె హృదయం ఆనందంతో నిండిపోతుంది. ధర్మమున్న హృదయం ఎల్లప్పుడూ ధర్మమార్గాన్ని సూచిస్తుంది. అధర్మమున్న హృదయం మాత్రం అధర్మానికి దారితీస్తుంది. ఒక గురువు తన శిష్యులకు నీతిని బోధిస్తే వారు సమాజంలో గొప్ప స్థానాన్ని పొందుతారు. ఒక గ్రామంలో ఒక గురువు తన శిష్యులకు ధర్మకథలు చెప్పి వారిని నీతిమార్గంలో నడిపించాడు. మనిషి తనపై నమ్మకం లేకపోవడం వల్లే ఎక్కువగా బాధపడతాడు, భగవంతుడిపై నమ్మకం లేకపోవడం వల్ల కాదు. ఒక యువతి తన సామర్థ్యంపై నమ్మకం కోల్పోతే ఆమె తన లక్ష్యాలను సాధించలేదు. కాని ఒక విద్యార్థి తన చదువులో విఫలమైనా తనపై నమ్మకంతో మళ్లీ కష్టపడితే అతను ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. కోరికలు మనస్సును తప్పుదారి పట్టిస్తాయి. ఒక యువకుడు అనవసర కోరికల వెంట పరుగెత్తితే అతను శాంతిని కోల్పోతాడు. ఉదాహరణకు, ఒక గ్రామంలో ఒక యువకుడు డబ్బుకోసం అత్యాశతో తప్పుడు మార్గంలో నడిచి చివరికి తన కుటుంబాన్ని కూడా కోల్పోయాడు. ప్రేమ ఈ ప్రపంచానికి మూలం. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ప్రేమలేని జీవితం ఎడారిలా ఖాళీగా ఉంటుంది. ఒక తల్లి తన బిడ్డపై చూపే ప్రేమ ప్రపంచంలో అత్యంత పవిత్రమైనది. ఒక గ్రామంలో ఒక తల్లి తన బిడ్డకోసం తన జీవితాన్ని త్యాగం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచింది. సంబంధాలలో సరైన దూరం సంబంధాలను బలపరుస్తుంది. కాని అతిగా దూరం పెరిగితే సంబంధాలు విడిపోతాయి. ఒక సోదరుడు తన సోదరితో ఎక్కువ దూరం పెంచుకుంటే వారి బంధం బలహీనమవుతుంది. కాని ఒక యువకుడు తన సోదరితో రోజూ మాట్లాడి ఆమె సమస్యలను అర్థం చేసుకుంటే వారి సంబంధం ఎప్పటికీ బలంగా ఉంటుంది. మనిషి తన నమ్మకంతోనే రూపొందుతాడు.
అతను ఏది నమ్ముతాడో అదే అవుతాడు. ఒక యువతి తన జీవితంలో గొప్ప లక్ష్యాలను నమ్మి కష్టపడితే ఆమె ఆ లక్ష్యాలను సాధిస్తుంది. ఒక గ్రామంలో ఒక యువకుడు తనను తాను గొప్ప వ్యాపారవేత్తగా నమ్మి చిన్న దుకాణం నుండి పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాడు. అదృష్టం ఎప్పుడూ సమయానికి ముందు లేదా తర్వాత రాదు. ఒక రైతు తన పంటకోసం సమయం కోసం ఎదురుచూసినట్లు మనం కూడా సరైన సమయం కోసం ఓపిక పట్టాలి. జీవితంలో మాటలను నియంత్రించడం చాలా ముఖ్యం. మాటలు ఇచ్చే గాయాలు ఎన్నడూ మానవు. ఒక వ్యక్తి కోపంలో తన స్నేహితుడితో కఠినంగా మాట్లాడితే ఆ సంబంధం శాశ్వతంగా దెబ్బతింటుంది. ఒక యువకుడు తన తల్లితో కోపంలో మాట్లాడి ఆమె హృదయాన్ని గాయపరిచాడు. తర్వాత అతను క్షమాపణ చెప్పినా ఆ గాయం ఆమె హృదయంలో ఉండిపోయింది. శ్రీకృష్ణుడు అంటాడు, ధర్మం కోసం పోరాడు, అధర్మానికి శత్రువుగా నిలబడు, నీ ప్రియమైనవారికోసం త్యాగం చేయడం నేర్చుకో. ఒక సైనికుడు తన దేశం కోసం పోరాడి తన జీవితాన్ని త్యాగం చేస్తే అతను గొప్ప వీరుడిగా చరిత్రలో నిలిచిపోతాడు. సత్యం ఎల్లప్పుడూ నీటిలోని నూనె బొట్టులా పైకి తేలుతుంది. ఒక న్యాయవాది సత్యం కోసం పోరాడితే అతను న్యాయాన్ని స్థాపిస్తాడు. ఒక గ్రామంలో ఒక వ్యక్తి అసత్యాన్ని ఎదిరించి సత్యాన్ని నిలబెట్టి అందరి గౌరవాన్ని సంపాదించాడు. జ్ఞానమున్నవాడు తన విలువల ఆధారంగా నీతిని ఎంచుకుంటాడు. నీతి జీవితమంతా వెలుగుతుంది. ఒక గురువు తన శిష్యులకు నీతిని బోధిస్తే వారు సమాజంలో గొప్ప వ్యక్తులుగా మారతారు. ఒక గ్రామంలో ఒక గురువు తన శిష్యులకు నీతి కథలు చెప్పి వారిని ధర్మమార్గంలో నడిపించాడు. నీ ఆర్థిక స్థితిని రహస్యంగా ఉంచు. ఒకవేళ నీ ఆర్థిక స్థితి బాగుంటే ప్రజలు రుణం అడుగుతారు, చెడ్డగా ఉంటే నిన్ను గౌరవించరు. ఒక వ్యాపారి తన ఆర్థిక స్థితిని బహిర్గతం చేస్తే అతను సమస్యల్లో చిక్కుకున్నాడు. కాని ఒక గ్రామంలో ఒక వ్యాపారి తన ఆర్థిక విషయాలను రహస్యంగా ఉంచి తన వ్యాపారాన్ని విజయవంతంగా నడిపించాడు. శ్రీకృష్ణుడు అంటాడు, నా భక్తుడు ఎల్లప్పుడూ సత్యాన్ని అనుసరిస్తాడు, అతను నా ఆశీస్సులతో ఎప్పుడూ రక్షింపబడతాడు. ఒక భక్తుడు శ్రీకృష్ణుడిని భక్తితో పూజిస్తే అతని జీవితం సంతోషంతో, శాంతితో నిండిపోతుంది. శ్రీమద్భగవద్గీత ఒక జీవన సారాంశం. ఈ గ్రంథం మనకు జీవితంలో సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఒక వ్యక్తి గీతను రోజూ చదివితే అతని మనసు శాంతితో నిండిపోతుంది. ఒక గ్రామంలో ఒక వృద్ధురాలు గీత శ్లోకాలను చదివి తన కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని పొందింది. గీతలోని ప్రతి శ్లోకం ఒక జీవన సత్యాన్ని వివరిస్తుంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఈ ఉపదేశాలు ఈరోజు కూడా మనకు దారి చూపిస్తాయి. ఒక యువకుడు తన ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొన్నప్పుడు గీతను చదివి తన కర్తవ్యాన్ని నిర్వర్తించే శక్తిని పొందాడు. గీత మనకు ఒక స్నేహితుడిలా ఎప్పుడూ సహాయం చేస్తుంది. ఒక తల్లి తన బిడ్డ సమస్యలను పరిష్కరించడానికి గీత శ్లోకాలను చదివి సరైన నిర్ణయాలు తీసుకుంది.
స్నేహితులారా, ఈ శ్రీమద్భగవద్గీత సందేశాలు మన జీవితాన్ని మార్చగలవు. ఈ గ్రంథం మనకు ధైర్యాన్ని, శాంతిని, జ్ఞానాన్ని ఇస్తుంది. ఒక గ్రామంలో ఒక యువకుడు గీతను చదివి తన జీవితంలో కొత్త దిశను కనుగొన్నాడు. అతను తన కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి కష్టపడి అందరి గౌరవాన్ని పొందాడు. ఈ గీత మనకు ఒక దీపంలాంటిది, ఎప్పుడూ మన మార్గాన్ని వెలిగిస్తుంది. రోజు కొంచెం సమయం కేటాయించి ఈ గీతను చదవండి, వినండి. మీ జీవితంలో సానుకూల మార్పులు ఖచ్చితంగా వస్తాయి. మీరు ఈ సందేశాలను ఇష్టపడితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక సందేశాలు, జీవన బోధనలు మీకు రోజూ అందించేందుకు మేము కట్టుబడి ఉన్నాము. మీ సహకారంతో మేము మరింతమందికి ఈ జ్ఞానాన్ని చేరవేయగలము. స్నేహితులారా, ఈ గీత సందేశాలను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అందరూ ఈ జ్ఞానంతో జీవితంలో శాంతిని, సంతోషాన్ని పొందాలని కోరుకుంటున్నాము. చివరిగా, శ్రీకృష్ణుడి ఆశీస్సులతో మీ జీవితం ఎల్లప్పుడూ సంతోషంతో, శాంతితో నిండిపోవాలని కోరుకుంటున్నాము. ఈ శ్రీమద్భగవద్గీత మనకు జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలును ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. ఒక యువతి తన జీవితంలో సమస్యలను గీత జ్ఞానంతో ఎదుర్కొని గొప్ప విజయాన్ని సాధించింది. ఈ గీత మన హృదయంలో ఒక దివ్యజ్యోతిని వెలిగిస్తుంది. మీరు ఈ సందేశాలను హృదయంలో ఉంచుకుని జీవితంలో ముందుకు సాగండి. మీ జీవితం ఒక అద్భుతమైన ప్రయాణంగా మారుతుంది. మీ సమయం, ప్రేమ, సహకారం కోసం హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం మరిన్ని ఆధ్యాత్మిక సందేశాలతో. జై శ్రీకృష్ణ.